నమస్కారం, ఏపీ న్యూస్ కి స్వాగతం. అనంతపురం తెలుగుదేశం పార్టీ అర్బన్ ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు తెలుపుతూ అర్బన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అసమ్మతి నేతలను కలుపుకొని అనంతపురం అర్బన్లో గెలిచి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే సీటు బహుమతిగా ఇస్తానని అనంతపురం అర్బన్ తెలుగుదేశం అభ్యర్థి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. అనంతపురం నగరంలో తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ అనంతపురం అర్బన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరినీ కలుపుకొని ఖచ్చితంగా విజయం సాధించి తీరుతానని దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ తెలిపారు.
గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అనంతపూర్ అర్బన్కి అవకాశం కల్పించారు. డెఫినెట్గా ఈ అనంతపూర్ టికెట్ గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి బహుమతిగా ఇస్తున్నా అని చెప్పేసి తెలియజేస్తాను. ఇది తెలుగుదేశం కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అన్నీ సర్దుకుంటాయి, అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం.